ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఏ ఏ వర్గాలు Congress కు మద్దతు పలికాయో గుర్తించేందుకు ఆ పార్టీ ఇంటర్నల్ సర్వే చేయనున్నది. ఇప్పటికే ప్రాథమిక డేటా సేకరించిన పార్టీ 2 రోజుల పాటు అధ్యయనం నిర్వహించి ఓ రిపోర్టును తయారు చేయనున్నది. ఈ నివేదికను ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీకి సమర్పించనున్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 50 మందితో కోఆర్డినేటర్లను నియమించారు. ప్రతి పార్లమెంటు సెగ్మెంట్కు ముగ్గురు చొప్పున ఈ సర్వేను అనాలిసిస్ చేయనున్నారు. లోక్సభ ఎన్నికలపై సంపూర్ణంగా విశ్లేషించాలని Congress ఎలక్షన్ కమిటీ తీర్మానించింది. గురువారం గాంధీ భవన్లో ఎలక్షన్ కమిటీ చైర్మన్ కలీలవాయి దిలీప్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ మీటింగ్లో కమిటీ మెంబర్లు MLC Balmuri Venkat, AICC OBC coordinator Kathi Venkataswamy, మాజీ మంత్రి పుష్పలీల, ఎక్స్ఎమ్మెల్సీ రాములు నాయక్, వినోద్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 17 పార్లమెంటు సెగ్మెంట్ల వారీగా ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ గెలుపోటములపై అధ్యయనం చేయనున్నది. ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ మేరకు Congress కు మద్దతు పలికారు, Congress కు నమోదైన ఓట్ల శాతం ఎంత, తక్కువ పడిన నియోజకవర్గాలు ఏవి, అందుకు గల కారణాలు ఏమిటి అని ఈ కమిటీ సంపూర్ణంగా సర్వే చేయనున్నది. రాష్ట్ర వ్యాప్తంగా బూతుల వారీగా ఓటర్ జాబితాలను సేకరించనున్నారు. బూత్ ఏజెంట్ల పరిశీలన ద్వారా అభ్యర్థుల రిజల్ట్స్ ఎలా ఉండనున్నాయి వంటి అంశాలను కూడా నమోదు చేయనున్నారు. ఇప్పటికే కామన్ డేటాను సేకరించినట్లు ఎలక్షన్ కమిటీ టీం మెంబరు ఒకరు తెలిపారు. దాన్ని 2 రోజుల్లో అనాలిసిస్ చేసి నివేదికను తయారు చేయనున్నారు. ప్రాథమిక డేటా ద్వారా లోక్సభ ఎన్నికల్లో 80% మంది ఎస్సీ, ఎస్టీలు Congress వైపు నిలవగా మెజార్టీ బీసీలు, ఓసీలు బీజేపీకి మద్దతు పలికినట్లు ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ అంచనా వేస్తున్నది. కానీ సంపూర్ణ రిపోర్టు తయారు చేస్తేనే ఖచ్చితత్వం తెలుస్తుందని మెంబర్లు అభిప్రాయానికి వచ్చారు. మరికొద్ది రోజుల్లో జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో ఆయా వర్గాల మద్దతు పొందాలని కమిటీ నిర్ణయం తీసుకున్నది. జులైలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని భావిస్తున్న కమిటీ ఆలోపు కష్టపడిన నేతలకు పార్టీలో, ప్రభుత్వంలో సముచిత స్థానం కల్పించాల్సిన అవసరం ఉన్నదని తీర్మానం చేశారు. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో సత్ఫలితాలు సాధించినట్లే స్థానిక సంస్థల్లోనూ Congress జెండాను ఎగరవేయాలని కమిటీలో నిర్ణయించారు.